హాయ్, లోలిటా చూసావా? ఏమైంది అలా ఉన్నావు? ఇన్స్టిట్యూట్లో ఏదైనా ప్రాబ్లమా? మరి ఇంకేంటి ప్రాబ్లం? వాడు మళ్ళీ వచ్చాడా? మరి ఏమైందో చెప్పొచ్చు కదా.
నాన్నొచ్చారు.
నాన్నే కదా, దానికెందుకు? I'm sorry, I think it's personal. నేను వెయిట్ చేస్తాను.
ఒక చోట కోల్పోయిన ప్రేమ ఇంకో చోట వెతుకుతాం. ఆ క్షణంలో ఒకరి మీద కోపం మరొకరి మీద ప్రేమగా మారుతుందా అనేది కూడా తెలియదు. You need someone. జీవితంలో మనకి కొందరు ఎదురు కూడా పడకూడదు అనుకుంటాం, కానీ అలాంటి వాళ్ళకే కూతుర్లుగా పుడతాం. హలో,
హాయ్ దివ్య,
ఎక్కడున్నావు?
ఊరు వెళ్తున్నాను.
చెప్పలేదు.
అంటే సడన్గా వెళ్ళాల్సి వచ్చింది.
సరే, ఎప్పుడొస్తావు?
ఒక టూ డేస్లో వచ్చేస్తాను దివ్య. హలో, హాయ్, నీ వాయిస్ కట్ అవుతుంది, నేను మళ్ళీ కాల్ చేస్తా.
నిజంగానే టూ డేస్లో వచ్చేస్తావా? Okay, bye.
మా ముగ్గురికి యాక్సెంచర్లో జాబ్ వచ్చింది. సో ఫ్లాట్ వెకేట్ చేసి నానక్రామ్ కూడా షిఫ్ట్ అయిపోతున్నాం. నువ్వు కూడా వచ్చేచ్చు కదా మాతో పాటు.
అవునే, ఎలాగో ఓపెనింగ్స్ ఉన్నాయి కదా, నువ్వు జాయిన్ అయిపో. అక్కడే ఎవడో మేనేజర్ని పట్టుకుంటే వాడే ఆన్ సైట్ యూఎస్కి పంపిస్తాడు.
ఎలాగో నెక్స్ట్ వీక్ నీ జిఆర్ఈ ఎగ్జామ్ అయిపోతుంది కదా, వచ్చేసేయ్ మాతో పాటు.
ఎప్పుడూ లేని భయం, బాధ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే తన కోసం ఎందుకు ఎదురు చూడాలి?
ఎక్కడికే?
ఇప్పుడే వస్తాను.
హాయ్,
హాయ్.
లోపలికి రా. కోపం వచ్చిందా?
కోపం దేనికి? ఇంకో రెండు రోజులుంటే నేనే వెళ్ళిపోతాను. సో నువ్వు వన్ వీక్ తర్వాత వస్తే నాకేంటి?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు.
అంతలా గుర్తొచ్చుంటే ఇంత దూరంగా ఉండి ఎందుకు మాట్లాడతావు? ఎదురు చూడడం అంటే ఇలా ఉంటుంది.
ఏమైంది?
మనం కలిసి కొన్నేళ్ళే అవుతుంది కదా, ఇప్పుడు వెళ్ళిపోవాలంటే నాకెందుకు ఇంత పెయిన్ఫుల్గా ఉంది?
కాన్వకేషన్కే కదా, మళ్ళీ కలవమని ఎందుకు అనుకుంటున్నావు? పోనీ ఒక పని చెయ్యి, నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తాను, లేదా నువ్వే నా దగ్గరికి వచ్చేయి.
సారీ, నిన్న నేనేమైనా లిమిట్స్ క్రాస్ అయ్యానా?
నీతో ఒకసారి నీతో మాట్లాడాలి దివ్య. ఒక లిమిట్ వరకు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దివ్య. కానీ ఆ లిమిట్ దాటాలనుకున్నప్పుడే దాపరికాలు ఉండకూడదు. ఫిజికల్ అవ్వడం అనేది చాలా ఎమోషనల్ థింగ్ దివ్య. ఏది దాయటం ఇష్టం లేదు నాకు, అందుకే ఆగిపోయాను. I married just six months back.
Late అయిందా?
ఏంట్రా ఇంత లేట్ అయింది?
దారిలో లేట్ అయింది.
సరేలే, లోపలికెళ్ళు.
కాళ్ళు కడుక్కోవడం కాదు, బట్టలిప్పేసి స్నానం చేసి తర్వాత రావాలి.
సరే నానమ్మా.
ఉమ్.
ఎలా ఉన్నావమ్మా?
బావున్నాన్రా. నువ్వే ఒక్కడవే ఉంటున్నావు కదా.
కాఫీ.
ఎలా చూసుకుంటుంది?
కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటోందిరా. తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు.
అమ్మా, నువ్వెప్పుడైతే నీ అంతటి నువ్వు నడవగలవో అప్పుడు తీసుకెళ్తా. ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది.
తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా, తీసుకెళ్ళు.
అరే ఎన్నిసార్లు చెప్పాలి మంచం మీద ఎంగిలి గ్లాసులు పెట్టొద్దని?
ఎలా భరించావమ్మా ఇన్నాళ్ళు? నాతో వచ్చేస్తావా లక్ష్మి?
అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి. రేపే వెళ్ళిపోవాలా?
ఎవరు
కావాలి? ఫ్లాట్ రెంట్కి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది, ఫోన్ చేయి.
ఎవరు నువ్వు?
వాచ్మ్యాన్ని.
ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు?
రెండు రోజులు అయిందనుకుంటా. నేను నిన్ననే వచ్చిన. ఏం కావాలి నాన్న? చాక్లెట్ కావాలా? మళ్ళీ అటేటు మెట్లెటు.
ఇది నా ఫ్లాట్.
సారీ సార్, అడగాలి కదా
కొంచెం మర్యాదగా.
ఎందుకన్నా పనికి మాల ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు? సన్నీ లియోన్ వీడియోలో అన్న నిజాయితీ ఉంటది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే, ప్రతి ఏడు సెలబ్రిటీయే. ఎవరన్నా రెండు రోజుల నుంచి చూస్తున్నా.
అది మన సెక్రటరీ గారి ఇంట్లో పనిచేయడానికి వస్తుంది.
సరే అన్న, నేను పోయి ట్యాంక్ కట్టేసి వస్తా.
సరే సరే.
తినమ్మా ఏముందిరా అబ్బా.
ఇంకా చెత్త ఏమైనా ఉందా అన్న? చెత్త నేను తీసుకెళ్తాను, పైన ట్యాంక్ నిండిపోయింది, వెళ్ళి బంద్ చేయి.
నీ అప్ప చెత్త నా కొడుక.
ఇప్పుడు సెక్స్ అనేది ఒక నేచర్ నుంచి వచ్చింది. అది అది మనిషి క్రియేట్ చేయలేదు, ఒక పర్టికులర్ వ్యక్తి కానీ ఒక గ్రూప్ కానీ క్రియేట్ చేయలేదు.
ఏందన్నా ఎప్పుడు దులుపుడు దులుసుడేనా? నువ్వు నీ ఓనర్ బయటికి పోరా.
ఒక ఆపోజిట్ సెక్సెస్ మధ్యన అట్రాక్షన్ అనేది it is the basic of existence,
ఆడి పైనుంచి దిగేది లేదు, నేను తీసేది లేదు.
నువ్వు ఈయన్ని కూడా ఫాలో అవుతావా అన్నా?
continuation of the species అనే దానికి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనేది అది.
చెయ్యండా, ఈయన మించిన శాడిస్ట్ ఉన్నాడంటావా?
ఏ ఊకో అన్నా, అట్లనే అంటారు.
అప్పుడు కంటిన్యూషన్ ఆఫ్ స్పీసీస్ అనేది ఒక జంతువు అవ్వచ్చు, ఒక మనిషి అవ్వచ్చు, ఇంకో వ్యక్తి అవ్వచ్చు, వాళ్ళకి పిల్లలు పుట్టడానికి, వాళ్ళకి ఏజ్ వచ్చేసి వాళ్ళు పోయిన తర్వాత స్పీసీస్ కంటిన్యూ అవ్వటానికి is the point.
కానీ ఆడేం వాగుతాడా అని చూస్తారు. ఏ మాటకా మాట అన్నా, కుక్కలా బ్రతకడం ఇష్టమన్నాడు. అది మటుకు నాకు నచ్చింది.
Sex thing is the most
కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లనే బ్రతకడం ఇష్టం.
created by God. Yeah, that's my opinion.
కామం శృంగారం రెండింటికి తేడా ఏంటి?